అందరికీ ప్రైజ్ లార్డ్. గొప్ప దైవజనుడు సహోదరుడు భక్తసింగ్ గారిచే చెప్పబడినటువంటి దైవ మర్మములు, దేవుని మహిమ యొక్క మర్మములు. ఏప్రిల్ ఒకటవ తారీఖున వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెల ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు. ఇచ్చట నా తలంపు, ప్రభువునకు వృధా చేయుట ఇష్టము లేదు, అందుచేతనే ఏదీ నష్టము కాకూడదని ఆజ్ఞాపించెను. మిగిలిపోయిన ముక్కల విషయంలో ఆయన అంత జాగ్రత్త వహించినచో మన సమయము, డబ్బు, శక్తి, సామర్థ్యముల విషయంలోనింకా ఎంత ఎక్కువ జాగ్రత్త వహించును? మన జీవితములను పరిశీలించి చూచినచో మన సమయము చాలా వృధా అయినట్లును, చాలా డబ్బు వ్యర్థంగా ఖర్చయినట్లును, ఎంతో సామర్థ్యము నిష్ఫలమైనట్లును కనుగొందుము. మనలను మనమే పరిశీలించి చూచుకొందుము. పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరము ఇండియాలో నా సేవను ఆరంభించినప్పుడు నేను వెళ్ళిన ప్రతి చోట సమయమంతా నేను సువార్త ప్రకటించడం ద్వారా దేవుడు సంతోషించునని తలంచితిని. ఉదయమునే లేచి సువార్తలు కరపత్రములతో జేబులు నింపి వీధి వీధికి ప్రతి దుకాణమునకు వెళ్ళి ఉచితముగా పంచిపెట్టెడివాడను. నా బాధ్యతను నేను నిర్వహించితిని అనే నా తృప్తి తప్ప ఆత్మీయ జీవితంలో అభివృద్ధి లేదు. ప్రభువా, నాలోనున్న తప్పేమిటని ప్రభువునకు ప్రార్థించగా నా స్వంత శక్తి జ్ఞానముతో ప్రభువును సేవించుచు నా సమయమును వృధా చేయుచున్నానని ప్రభువు జవాబిచ్చెను. ఆయనను సేవించుటకు ఎట్లు ఉదయము సాయంత్రము మౌన ధ్యాన సమయములను తక్కువ చేసితినో నాకు చూపించెను. నా అజాగ్రత్తను బట్టి పశ్చాత్తాపడి మొదట ఆయన చిత్తమును తెలుసుకుని వరకు వేచి ఉండి తరువాతనే వెళ్ళి సేవ చేసేదనని తీర్మానించుకొంటిని. ఫలితంను చూడవలని నా కోరిక. మూడు గంటలు ప్రార్థించిన పిమ్మట సైనికుల బజార్నకు పోవాలనని ప్రభువు తెలిపెను. దేవుని నడిపింపును గూర్చి స్నేహితులతో చెప్పితిని. వారు అది ఎంత దూరమో తెలియునా? నాలుగు మైళ్ళు, ఇప్పుడైతే పది గంటలు, ఎండ తీక్షణము, రేపు పోవచ్చుననిరి. ఇప్పుడే సైనికుల బజారుకు పోవాలనని ప్రభువు చెప్పెను. ఎవరో ప్రభువు కొరకు వేచి ఉన్నారంటిని. విధేయత చూపి మేమా స్థలమునకు పోగా ప్రభువు మాకు ఒక ఆత్మ కాదు, అనేకమైన ఆత్మలను సిక్కు, హిందూ, మహమ్మదీయ మతముల నుండి అనుగ్రహించెను. ఇట్లు దేవుడు నాకు ఫలమును అనుగ్రహించుటకు ప్రారంభించెను. మనము ఫలమును చూడవలనని దేవుని ఆశ. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.